హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో ఒక మూడు విషయాల మీద అయితే మాట్లాడబోతున్నాను. ఒకటి ఏంటంటే, ఫస్ట్గా నేను చెప్తున్నాను, ఎవరైతే గ్రూప్ వన్ గ్రూప్ టూకి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు, ఈ ఉద్యోగాలు విడుదలైతే మన లైఫ్ సెటిల్ అవుతుంది, ఉద్యోగం సంపాదిస్తాను ఫీల్ అయ్యే వాళ్ళకి ఫస్ట్ నేను ఇచ్చే ఒక చిన్న సజెషన్ ఏంటంటే, మీరు కేవలం ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలు పట్టుకొని వేలాడొద్దు. ఇలా వేలాడితే మీ వయసు అంతా ఇక్కడే కరిగిపోయే అవకాశం ఉంటుంది. మీరు సెంట్రల్ లెవెల్లో బ్యాంక్స్ కావచ్చు, ఇతరత్ర పెద్ద పెద్ద పోస్టులు ఏవైతే ఉంటాయో వాటికి యూపీఎస్సీలు విల్ చేసే నోటిఫికేషన్లకి మీ క్వాలిఫికేషన్ తగ్గ ఉద్యోగాలకి అప్లై చేసుకోండి. సెంట్రల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో మీ యొక్క సమయాన్ని వృధా అయితే చేసుకోవద్దని నేను చెప్తాను. ఎందుకు చెప్తానంటే, ప్రభుత్వము అసలు ఈ విషయాల మీద ఎలాంటి చొరవ తీసుకోవట్లేదు, విద్యార్థుల యొక్క ఆవేదన అసలు పట్టించుకోవట్లేదని చెప్పడానికి ఈ వీడియో, ఈ యొక్క ఆర్టికల్ ఒక నిదర్శనం. మీరు చెప్పొచ్చు అన్న న్యూస్ పేపర్లను పట్టుకొని మీరు అది నమ్మేకండి అని చెప్పట్లేదు. ఎస్, నిన్న కొంతమంది అలాగే కామెంట్ పెట్టారనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఫోటో ఉన్న ఆర్టికల్స్ని చూసి చూసుకొని చెప్తున్నాను. ఇక్కడ ఫోటోలో జరుగుతున్నది వాస్తవం, ఇదేమీ అబద్ధం కాదు. ఏవైతే two thousand eighteen group one యొక్క సంబంధించి పరీక్షల్లో అవకతవకలు జరిగాయని ఏదైతే మనం విన్నామో దాని మీద ఈ యొక్క టీఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత నాయకులు నిరసన తెలపడము, వినతిపత్రం అందజేయడానికి ఏపీపీఎస్సీ కార్యాలయానికి వెళ్తే అక్కడ పోలీసుల వాళ్ళని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఫోటోలో మనం అది గమనించవచ్చు, ఓకేనా. అండ్ అంతేకాదు, ఈ యొక్క ఉద్యోగానికి సంబంధించి group one two thousand eighteen అవకతవకల మీద CBI ఎంక్వైరీ చేయించాలని కూడా వీళ్ళు రిక్వెస్ట్ చేశారు. బట్ దాన్ని కూడా పట్టించుకోకుండా వీళ్ళని అయితే అరెస్ట్ చేయడం జరిగిందండి. అంతేకాదు, దీని మీద సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ కూడా డిమాండ్ చేశారు, ఈ ఉద్యోగ నియామకాల్లో జరిగిన అవకతవకల మీద CBI విచారణ జరిపించాలని, ఓకేనా. సో ఇదిగా ప్రస్తుతానికి సిచ్యువేషను. దీని మీద ఏపీపీఎస్సీ ఎలాంటి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. అదేవిధంగా పర్టికులర్గా గవర్నమెంట్ నుండి కూడా దీని నుంచి ఎలాంటి అప్డేట్ లేదు. నిజంగా ఏపీపీఎస్సీ ఏమైనా అలాంటి అవకతవకలు చేస్తే మేము విచారణ జరిపిస్తాము కానీ జరిపిస్తామని కానీ ఎక్సెట్రా ఏ అప్డేట్ కూడా ప్రభుత్వం నుండి ఇవ్వకపోవడమే మనకి ఇంకా నిరాశను కలిగిస్తుందండి. నేను మీరు ఈ ఉద్యోగాలు పెట్టి కూర్చోకండి, వేరే ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వండి అని చెప్పడానికి గల కారణము ఒకటి, ఏపీపీఎస్సీ ప్రాపర్గా మనకి ఎలాంటి అప్డేట్ ఇవ్వకపోవడము, అట్ the same time ప్రభుత్వం కూడా అసలు వీటి మీద పట్టించుకోకపోవడము మనము గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు, ఓకేనా. అండ్ గ్రూప్ వన్కి సంబంధించి ఇప్పుడు ఏదైతే లేటెస్ట్ గ్రూప్ వన్ నోటిఫికేషన్కి సంబంధించి ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉందో ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత మీ అప్డేట్స్ కావచ్చు, మీ ఎక్స్పీరియన్స్ కావచ్చు, మీకు ఎలా అనిపించింది అనే విషయాలు నాతో దయచేసి పంచుకోండి. ఫేస్బుక్లో మనకి EduTech Guru అనే ఒక పేజ్ ఉందండి. ఆ పేజ్లోకి వెళ్ళి మీరు నాతో మెసేజ్ చేయొచ్చు. నేను మీకు కాంటాక్ట్లో ఉంటాను, అక్కడ మీరు నాతో మెసేజ్ చేయొచ్చు. తెలుసుకొని అదే అప్డేట్స్ని తీసుకొని మనం వీడియోస్ ద్వారా మన ఛానల్ ఫాలో అవుతున్న ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకి మన ఎక్స్పీరియన్స్ని షేర్ చేద్దాం, ఓకేనా. దయచేసి ఎవరైతే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాయబోతున్నారో కొత్త నోటిఫికేషన్ది. దయచేసి వాళ్ళు నాకు అప్డేట్ ఇవ్వండి మీరు ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత ప్రిలిమ్స్, ఓకేనా. అండ్ ఇంకొక అప్డేట్ ఏంటంటే నలభై ఐదు కోట్ల కుంభకోణం జరిగిందండి. కొన్ని ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి మేము ప్రభుత్వ మిషన్తో టైఅప్ అయ్యి మీకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి కొంతకాలము వాళ్ళకి ఉత్తుత్తు జీతాలను పే చేసి ఆ క్యాండిడేట్లని మభ్య పెట్టిందనమాట. వాళ్ళు ఇప్పుడు ధర్నా చేస్తున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూసుకోవచ్చు, గుంటూరు కలెక్టరేట్ వద్ద నిరసన తెలుపుతున్నారు యోగా శిక్షకులు అండ్ ఏఐవైఎఫ్ నాయకులు అనమాట. ఏంటంటే సో ఇక్కడ ఏంటంటే వైద్య ఆరోగ్య శాఖ పరిధిలోని ఆయుష్ విభాగం పాఠశాల నిర్వహణ అధికారుల నిర్వాహకంతో ప్రైవేట్ సంస్థ ప్రభుత్వ బడుల్లో యోగా శిక్షకుల నియామకం పేరుతో నలభై ఐదు కోట్ల కుంభకోణానికి పాల్పడినట్లుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయండి. ఇవి ఆరోపణలు. గుంటూరుకు చెందిన Buddha yoga foundation health foundation ప్రభుత్వ పాఠశాలలో యోగా శిక్షకులు కావాలంటూ రెండు వేల ఇరవై రెండు మే నెలలో ప్రచారం చేసింది. ఆయుష్ విభాగం తమకు నిధులిస్తోందని, వాటి నుంచి జీతాలు చెల్లిస్తామని నమ్మించింది. అపాయింట్ అయిన వారిని రెండేళ్ల తర్వాత సమగ్ర శిక్ష అభియాన్లో చేరుస్తామని కూడా నమ్మించింది. ఉన్నత పాఠశాలలో నాలుగు వందల మంది కంటే ఎక్కువ విద్యార్థులు ఉన్న చోట యోగా బోధకుడు, సహాయకుడిని నియమించింది. బోధకుడికి నెలకు ముప్పై నాలుగు వేలు జీతం ఇస్తామని చెప్పి డిగ్రీ అర్హతగా పేర్కొంది. సహాయకుడికి పద్నాలుగు వేలు జీతం అని చెప్పి ఇంటర్ అర్హతగా చెప్పింది. శిక్షణా సమయంలో ఒక్క అభ్యర్థి నుంచి మూడు లక్షలకు పైగా వసూలు చేసింది. మొత్తం పద్నాలుగు బ్యాచ్లుగా పదిహేను వందల మందిని నియమించి నియమించుకుంది. మొదట్లో కొంతమంది బోధకులకు ఐదారు నెలలు పదిహేడు వేల ఐదు వందలు, సహాయకులకు ఎనిమిది వేలు చొప్పున జీతాలు ఇచ్చినా చాలామందికి ఇవ్వాల. జీతాలు ఇవ్వకపోవడం, ఆ సంస్థ డబ్బులు వసూలు చేయడంపై చాలామంది ఫిర్యాదులు చేశారు. వాటిపై విచారణ చేయాల్సిన అధికారులు ఆ సంస్థకే ఎవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళ డీటెయిల్స్ని ఇచ్చారనమాట. ఆ డీటెయిల్స్ తీసుకొని కొంతమంది ఎవరైతే కంప్లైంట్ చేశారో ఆ సంస్థ వాళ్ళని బెదిరించిందట, ఓకేనా. సో కొంతమందిని ఉద్యోగాల నుంచి తొలగించిందట. ఈ టైంలో శుక్రవారం బుద్ధ యోగా హెల్త్ ఫౌండేషన్ పద్నాలుగు నెలలుగా తమకు జీతాలు చెల్లించడం లేదంటూ యోగా శిక్షకులు గుంటూరు కలెక్టరేట్ వద్ద ధర్నా చేశారండి. ఆందోళన చేస్తే తమను చంపేస్తామని బెదిరిస్తున్నారట. సదరు సంస్థపై వచ్చిన కంప్లైంట్స్పై రెండు శాఖలు కీలక అధికారులు మౌనం వహించడంతో ఇక్కడ కోట్ల కుంభకోణం జరిగిందని మనం నమ్మొచ్చు. ఎందుకంటే సో దీనికి ఆయుష్ విభాగం కావచ్చు, పాఠశాల విద్యాశాఖ కావచ్చు, వీళ్ళు వీళ్ళ యొక్క చొరవతోనే వాళ్ళకి ఏదో ఉత్తుత్తు ఉద్యోగాలు కల్పించడం కావచ్చు, అండ్ ఎంత డబ్బులు వసూలు కావచ్చు, అన్నీ జరిగాయి. మరి ఎంత జరిగినా ఎందుకు ఆ అధికారులు స్పందించట్లేదు అనేది మనం గమనించాల్సిన విషయం. దయచేసి మీ అందరికీ నేను ఇచ్చే అప్డేటు, ఎవరో డబ్బులు ఇస్తే ఉద్యోగం ఇస్తానన్నారని డబ్బులతో ఉద్యోగం కొనుక్కోవచ్చు అనే ఆలోచన మీలో ఉంటే దయచేసి పక్కన పెట్టేయండి, ఓకేనా. మీరు డబ్బులు చెల్లించి పొందే ఏదైనా ఉద్యోగం ఉందంటే అది ఫ్రాడ్ అని గుర్తుపెట్టుకోండి.
మీ ప్రభుత్వాలు ఏ నోటిఫికేషన్ ఇచ్చినా చెబుతున్నాయి ఫ్రాడ్ను నమ్మొద్దు, మీ ఏదైనా సరే అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చి మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి అని చెప్తున్నాయి. మీరు అది గమనించకుండా ఉద్యోగం వస్తుంది కదా మూడు లక్షలు కడితే అనే ఏదైతే మీ దురాలోచన ఉందో అది మిమ్మల్ని ముంచేస్తుంది. దయ దయచేసి అలా చేయకండి. ఇది గైస్ అప్డేట్. దయచేసి ఎవరైనా group one recent notification exam prelims రాస్తున్న వాళ్ళు నాకు ఫేస్బుక్లో కాంటాక్ట్ అవ్వండి మీరు ఆఫ్టర్ ఎగ్జామ్ రాసిన తర్వాత, ఎందుకంటే దాని మీద మనం వీడియో అయితే చేద్దాం. Thanks for watching guys.